ఈరోజు మనం ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఏదైనా కానీ ఆర్ఆర్సి గ్రూప్ డి కానీ, ఆర్ఆర్బి కానీ, తర్వాత కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ ఏది రాసినా కానీ మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఎగ్జామ్ రాసినా కూడా ఉపయోగపడే చాప్టర్ ఒకటి ఉంది. అదేంటంటే భాజనీయత సూత్రాలు. భాజనీయత సూత్రాలు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా ఈ భాజనీయత సూత్రాల మీద మనకు బేస్ చేసుకొని క్వశ్చన్ రావడం జరుగుతుంది. కావున ఈ భాజనీయత సూత్రాల గురించి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే ఆస్పిరెంట్ అయినా ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఈ భాజనీయత సూత్రాల్లో ముఖ్యంగా ఏదంటే ఫస్ట్ రెండు చే రెండు చే భాగించబడే భాగించబడే సంఖ్యలు, రెండు చే భాగించబడే సంఖ్యలు ఏమేమో తెలుసుకుందాం. రెండు చే భాగించబడే సంఖ్యలు ఏమేమంటే రెండు చేత భాగించబడే సంఖ్య, ఒక సంఖ్య ఏదైనా ఒక సంఖ్య ఎంత పెద్ద నెంబర్ అయినా ఆ సంఖ్య రెండు చేత భాగించబడాలంటే దానికి ఎలాంటి నియమం ఉందో ఒకసారి చూద్దాం. ఒక ఏదైనా ఒక సంఖ్య రెండు చేత భాగించబడాలంటే, ఏదైనా ఒక సంఖ్య రెండు చేత భాగించబడాలంటే ఆ సంఖ్యలోని ఒకట్ల స్థానంలో, ఆ సంఖ్యలోని ఒకట్ల స్థానంలో సరి సంఖ్య అయి ఉండాలి. ఆ ఒక సంఖ్య ఏదైనా ఎంత పెద్ద నెంబర్ అయినా ఆ సంఖ్య రెండు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎలా తెలుసుకోవాలంటే ఆ సంఖ్యలోని ఒకట్ల స్థానంలోని సంఖ్య సున్నా గాని, రెండు గాని, నాలుగు గాని, ఆరు గాని, ఎనిమిది గాని ఉంటే ఆ సంఖ్య రెండు చేత భాగించబడుతుందని మనం చెప్పొచ్చు. అయితే ఇప్పుడు చూడండి, ఇంత పెద్ద నెంబర్ ఉంది. ఈ నెంబరు మనకు రెండు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా చెప్పాలంటే ఈ సంఖ్యలోని ఒకట్ల స్థానం ఇదే కదా మనకు ఒకట్ల స్థానం అంటే ఈ ఒకట్ల స్థానంలో ఉండే సంఖ్య, ఒకట్ల స్థానంలో ఉండే సంఖ్య అంకె, ఒకట్ల స్థానంలో ఉండే అంకె సరి సంఖ్య అయి ఉండాలి. లేదా సున్నా గాని, రెండు గాని, నాలుగు గాని, ఆరు గాని, ఎనిమిది గాని ఉంటే ఈ సంఖ్య మొత్తము ఈ సంఖ్య మొత్తము రెండు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఏదైనా ఒక సంఖ్య మూడు చే భాగించబడాలంటే, ఏదైనా ఒక సంఖ్య మూడు మూడు చే భాగించబడాలంటే మనకు ఒక నియమం ఉంది.
ఏదైనా ఒక సంఖ్య మూడు చేత భాగించబడాలంటే ఆ సంఖ్యలోని ఆ సంఖ్యలోని అంకెల మొత్తము అంకెల మొత్తము మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా మూడు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. సరే చూద్దాం ఇప్పుడు two four six nine three two eight ఇది చూద్దాం ఒకసారి. ఈ ఈ పెద్ద సంఖ్య ఇంత పెద్ద సంఖ్య మూడు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా కనుక్కోవాలంటే ఈ సంఖ్యలోని అంకెల్ని కలపాలి. Two four six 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 ఒక ట్వెల్వ్, ట్వెల్వ్ ఒక nine twenty one, twenty one ఒక three twenty four, twenty four ఒక two twenty six, twenty six ఒక eight thirty four. So final గా థర్టీ ఫోర్. ఈ రెండింటిని కూడా మళ్ళీ కలపాలి. త్రీ ఫోర్ సెవెన్, సెవెన్ అనే నెంబరు సెవెన్ అనే నెంబరు మూడో టేబుల్లో రాదు, మూడు చేత భాగించబడదు ఏడు. కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా మూడు చేత భాగించబడదని చెప్పొచ్చు. మరి మూడు చేత భాగించబడాలంటే చూడండి త్రీ ఎయిట్ రైట్. ఇప్పుడు ఈ నెంబరు మూడు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా తెలుసుకోవాలి? ఈ నెంబరు మూడు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా తెలుసుకోవాలంటే ఈ సంఖ్యలోని అంకెల్ని మొత్తం కలపాలి. త్రీ ఎయిట్ లెవెన్, లెవెన్ ఒక త్రీ ఫోర్టీన్, ఫోర్టీన్ ఒక ఫోర్ ఎయిటీన్, ఎయిటీన్ ఒక three twenty one, twenty one ఒక three twenty four, twenty four ఒక త్రీ థర్టీ త్రీ. ఈ థర్టీ త్రీ అనేది మళ్ళీ రెండింటిని కలిపితే సిక్స్ వస్తుంది. ఈ సిక్స్ అనేది మూడు చేత భాగించబడుతుంది అని మనం సింపుల్ గా చెప్పొచ్చు. కాబట్టి ఈ సంఖ్య ఒక ఒక సంఖ్య ఏదైనా ఒక సంఖ్య ఏదైనా ఒక సంఖ్య మూడు చేత భాగించబడాలంటే ఏదైనా ఒక సంఖ్య మూడు చేత భాగించబడాలంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తము మూడు చేత మూడుకి గుణిజమై ఉండాలి. అయితే ఆ సంఖ్య మొత్తం కూడా మూడు చేత భాగించబడుతుంది. ఇప్పుడు చూడండి మూడు చేత ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. చూడండి ఈ సంఖ్య మూడు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా కనుక్కోవాలి? ఎట్లా కనుక్కోవాలంటే ఈ సంఖ్యలోని అంకెల్ని మొత్తాన్ని కలపాలి. సిక్స్ ఎయిట్ ఫోర్టీన్, ఫోర్టీన్ ఒక త్రీ సెవెంటీన్, సెవెంటీన్ ఒక eight twenty five, twenty five ఒక ఫైవ్ థర్టీ. ఈ థర్టీ అనేది మళ్ళీ ఈ రెండింటిని కలపండి, త్రీ జీరో కలిపితే త్రీ. ఈ మూడో ఫైనల్ గా త్రీ అనేది మూడు చేత ఈజీగా మూడు యొక్క గుణిజమే మూడు, కాబట్టి ఇది మూడు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. ఇది మూడు యొక్క భాజనీయత సూత్రం. మరి నాలుగు యొక్క భాజనీయత సూత్రం చూద్దాం. నాలుగు, మరి నాలుగుకి భాజనీయత సూత్రం ఏందమ్మా అంటే నాలుగుకి భాజనీయత సూత్రము ఏ ఎంత పెద్ద నెంబర్ అయినా వేయండి, ఆ సంఖ్యలోని చివరి రెండు నెంబర్లు, చివరి రెండు నెంబర్లు అంటే ఒకట్ల స్థానము మరియు పదుల స్థానం, ఒకట్ల స్థానము మరియు పదుల స్థానము, ఈ రెండు నెంబర్లు నాలుగు యొక్క గుణిజమై ఉండాలి. అయితే ఆ సంఖ్య నాలుగు చేత భాగించబడుతుంది. సిక్స్ ఫోర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాలుగు చేత భాగించబడేది ఒక నెంబర్ని ఎగ్జాంపుల్ చూస్తే నాలుగు చేత భాగించబడాలంటే ఇప్పుడు ఈ number six four eight two four eight ఈ నెంబర్ అనేది నాలుగు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా తెలుసుకోవాలంటే చివరి రెండు నెంబర్లు అంటే ఒకట్ల స్థానం మరియు పదుల స్థానం, ఒకట్ల స్థానము మరియు ఈ పదుల స్థానం, ఈ రెండు నెంబర్లు నాలుగోకి గుణిజం అయితే నాలుగో ఎక్కంలో ఈ నలభై ఎనిమిది అనేది వస్తే నాలుగు చేత ఈ నలభై ఎనిమిది భాగించబడితే ఈ సంఖ్య మొత్తం కూడా నాలుగు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు చూడండి, ఫార్టీ ఎయిట్ అనేది ఫోర్ ఫోర్ చేత ఫోర్ వన్ జా ఫోర్ వన్ జా ఫోర్ టూ జా, సో నిశ్శేషంగా నాలుగు ఎనిమిది అనేది నిశ్శేషంగా నాలుగు చేత భాగించబడింది కాబట్టి ఈ సంఖ్య మొత్తాన్ని కూడా మనము నాలుగు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఒక సంఖ్య నాలుగు చేత భాగించబడాలంటే భాజనీయత సూత్రం ఏంటంటే ఆ సంఖ్యలోని చివరి రెండు నెంబర్లు ఏవేవి, ఒకట్ల స్థానము మరియు పదుల స్థానము రెండు కలిపి ఆ రెండు నెంబర్లు కలిసి నాలుగుకి గుణిజమైతే ఆ సంఖ్య మొత్తం కూడా నాలుగు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఐదు. మరి ఒక సంఖ్య ఐదు చేత భాగించబడాలంటే ఒక సంఖ్య ఐదు చేత భాగించబడాలంటే నియమం ఏంటంటే ఆ సంఖ్యలోని చివరి నెంబర్లు, చివరి అంటే ఒకట్ల స్థానంలోని అంకె ఏమై ఉండాలో సున్నా గాని ఐదు గాని అయి ఉంటే ఆ సంఖ్య మొత్తం కూడా ఐదు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. చూడండి, ఈ నెంబరు ఇప్పుడు ఇంత పెద్ద నెంబర్ ఉంది, ఈ నెంబర్ ఐదు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా చెప్పొచ్చు అంటే ఐదు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా చెప్పాలంటే చివరి నెంబర్ ఒకట్ల స్థానంలోని అంకె, ఒకట్ల స్థానంలోని అంకె మనకు ఐదు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒకట్ల స్థానంలోని అంకె ఐదు గాని సున్నా గాని ఉండాలి. ఇగో ఐదు ఉంది కాబట్టి మనకు ఈ సంఖ్య అనేది ఐదు చేత నిశేషంగా భాగించబడుతుందని చెప్పొచ్చు. Eight five nine three two nine zero ఈ సంఖ్య ఐదు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా చెప్పాలంటే చివరి నెంబర్ మనం ఏమన్నా ఒకట్ల స్థానంలోని అంకె సున్నా గాని ఒకట్ల స్థానంలోని అంకె సున్నా గాని ఐదు గాని ఉంటే ఆ సంఖ్య మొత్తం అనేది ఐదు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. సో ఇట్లా ఐదు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఆ సంఖ్యలోని ఒకట్ల స్థానంలో ఐదు గాని సున్నా గాని ఉంటే ఐదు గాని సున్నా గాని ఉంటే ఆ సంఖ్య ఐదు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఆరు యొక్క భాజనీయత సూత్రం. ఆరు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని ఒక సంఖ్యలో ఆరు చేత భాగించబడాలంటే ఆ సంఖ్య ముందు రెండు చేత భాగించబడాలి మరియు మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య రెండు చేత మరియు మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఆరు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. రైట్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ నెంబర్ ఈ సంఖ్య ఉంది, ఈ సంఖ్య ఆరు చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా తెలుసుకోవాలా? ఫస్ట్ ఇది రెండో రెండు చే రెండు యొక్క రెండు చేత భాగించబడుతుందా భాగించబడదా అని తెలుసుకోవాలి. ఫస్ట్ ఇక రెండు చేత రెండు చేత భాగించబడాలంటే మనకు రూల్ ఏమి? చివరి ఒకట్ల స్థానంలోని అంకె ఏమై ఉండాలా? సరి సంఖ్య అయి ఉండాలా. లేదా సున్నా గాని రెండు గాని నాలుగు గాని ఆరు గాని ఎనిమిది గాని అయి ఉంటే ఆ సంఖ్య మొత్తం కూడా మనకి రెండు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనకి రెండు ఉంది, ఇది సరి సంఖ్య కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా రెండు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ మూడు చేత చూడాలి. మూడు చేత భాగించబడాలంటే మనకు రూల్ ఏంటంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం కూడా మనకి ఆ సంఖ్యలోని అంకెల మొత్తం కూడా మనకి ఏమై ఉండాలా? మూడు యొక్క గుణిజం అయి ఉండాలా. చూద్దాం ఇప్పుడు సిక్స్ ఫోర్ టెన్, టెన్ ఒక టూ ట్వెల్వ్, ట్వెల్వ్ ఒక ఫోర్ సిక్స్టీన్, సిక్స్టీన్ ఒక త్రీ నైన్టీన్, నైన్టీన్ ఒక two twenty one, twenty one మళ్ళీ రెండింటిని కలిపితే త్రీ అవుతుంది. సో త్రీ అనేది త్రీ కే గుణిజం కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా ఆరు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఈ సంఖ్య మొత్తం కూడా ఆరు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. రైట్, ఇప్పుడు ఈ నెంబరు మూడు చేత భాగించబడతా ఆరు చేత భాగించబడతా భాగించబడతా అని ఎలా అనుకోవాలంటే ఫస్ట్ చూడాల్సిన నియమం రెండు చేత భాగించబడతా భాగించ రెండు చేత భాగించబడాలంటే చివరి నెంబరు మనకు సరి సంఖ్య అయి ఉండాలి. చివరి నెంబర్ సరి సంఖ్య సిక్స్ అనేది సరి సంఖ్యనే కాబట్టి ఇది రెండు చేత భాగించబడుతుంది. నెక్స్ట్ మూడు చూడాలి. మూడు నియమం చూడాలి. మూడుకి ఒక సంఖ్య మూడు చేత భాగించబడాలంటే మనకు నియమం ఏంటి? ఆ సంఖ్యలోని అంకెల మొత్తం కూడా మూడు యొక్క గుణిజం అయి ఉండాలి. మరి మూడు యొక్క గుణిజం అయి ఉండాలంటే ఇవన్నింటినీ కలపాలి. ఎయిట్ ఫోర్ ట్వెల్వ్, ట్వెల్వ్ ఒక five seventeen, seventeen three twenty, twenty twenty ఒక ఫోర్ ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫోర్ ఒక సిక్స్ థర్టీ. ఈ థర్టీ మళ్ళీ రెండింటిని కలిపితే త్రీ అవుతుంది. ఫైనల్ గా మూడు వచ్చింది. మూడు వస్తే మూడుకి మూడు యొక్క గుణిజం అవుతుంది కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా ఆరు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. ఫైనల్ గా ఆరు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్య రెండు మరియు మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య కూడా ఆ సంఖ్య మొత్తం కూడా ఆరు చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఎనిమిది చే భాగించబడే సంఖ్యలు అంటే ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం. ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక నాలుగుకి ఎనిమిదికి దగ్గర సంబంధం ఉంది. నాలుగు ఒక సంఖ్య నాలుగు చేత భాగించబడాలంటే ఆ సంఖ్యలోని చివరి రెండు నెంబర్లు అంటే ఒకట్ల స్థానం పదుల స్థానంలోని అంకెలు ఒకట్ల స్థానం మరియు పదుల స్థానంలో రెండు నెంబర్లు కలిసి నాలుగు యొక్క గుణిజం అయితే నాలుగు చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా నాలుగు యొక్క నాలుగుకి నాలుగు చేత భాగించబడతాయని చెప్పొచ్చు. మరి ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని చివరి మూడు నెంబర్లు అంటే ఒకట్ల స్థానము, పదుల స్థానము, వందల స్థానం, ఈ మూడు నెంబర్లు ఎనిమిది చేత భాగించబడితేనే ఆ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి ఒకటి ఎగ్జాంపుల్ చూద్దాం. రైట్, ఇప్పుడు ఇంత పెద్ద నెంబర్ ఇచ్చినాము. ఈ నెంబరు ఎనిమిది చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎట్లా తెలుసుకోవాలంటే చివరి మూడు నెంబర్లు ఒకట్ల స్థానము, పదులు, వందలు, ఈ మూడు నెంబర్లు కలిసి ఈ మూడు నెంబర్లు మనకు ఎనిమిది చేత భాగించబడేటట్టు ఉండాలి. ఎనిమిది చేత భాగించబడేటట్టు ఉంటే ఆ నెంబరు ఈ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడతాయని చెప్పొచ్చు. చూడండి, ఎనిమిది చేత భాగించబడతాయంటే ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్, ఎనిమిది నెంబర్ అరవై నాలుగు, ఇక్కడ ఎనిమిది ఎనిమిది నెంబర్ అరవై నాలుగు, తర్వాత ఎయిట్ వన్ జా ఎయిట్ వన్ జా ఎయిట్. సో విశేషంగా మూడు నెంబర్లు విశేషంగా భాగించబడినాయి కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా మనకు ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఎనిమిది చేత భాగించబడాలంటే రూల్ ఏంటంటే వందల ఒకట్ల స్థానము, పదుల స్థానం, వందల స్థానం, ఈ మూడు స్థానాలు ఎనిమిది చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇదే దాంట్లో ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే రైట్, ఇప్పుడు ఈ చివరి మూడు నెంబర్లు తీసుకుందాం. చివరి మూడు నెంబర్లు చివరి మూడు నెంబర్లు తీసుకుంటే ఏమన్నాము, ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే చివరి ఆ సంఖ్యలోని చివరి మూడు నెంబర్లు ఎనిమిదికి ఎనిమిది చేత భాగించబడితే ఈ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఇక ఎన్ ఎయిట్ సిక్స్ జా ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్, ఎయిట్ వన్ జా ఎయిట్. సో ఈ సంఖ్య మొత్తం కూడా ఆ మూడు నెంబర్లు ఎనిమిది చేత భాగించబడినాయి కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా మనకు ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ తీస్తే చూడండి, ఇప్పుడు ఈ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుందా భాగించబడదా అని ఎలా చెప్పాలంటే ఈ సంఖ్య మీ సంఖ్యలోని చివరి మూడు నెంబర్లు ఎనిమిదికి బా ఎనిమిది చేత భాగించబడితే ఈ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడతాయని చెప్పొచ్చు. మరి చివరి మూ చివరి మూడు నెంబర్లు త్రీ టూ ఎయిట్, ఇక ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, ఎయిట్ వన్ జా ఎయిట్. సో ఈ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఇట్లా చివరి ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం అంటే చివరి మూడు నెంబర్లు మనకు ఒకట్ల స్థానము మరియు పదుల స్థానము, ఒకట్లు పదులు వందలు, ఈ మూడు స్థానాల్లోని అంకెలు కలిపి మనకు ఎనిమిది చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా ఎనిమిది చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ తొమ్మిది, తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే సార్ తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే మనం ఇందాక నాలుగుకి ఎనిమిదికి ఏ విధమైన సంబంధం చెప్పినామో మూడుకి తొమ్మిది కూడా అదే విధమైన సంబంధమే ఉంది. మూడులో ఏంటంటే ఒక సంఖ్యలోని అంకెల మొత్తము మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా మూడు చేత భాగించబడతాయని చెప్పినాం. సేమ్ అదే రూలే ఇక్కడ అప్లికేషన్ చేయాలి. ఏంది తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం. తొమ్మిది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని అంకెల మొత్తము తొమ్మిది చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా తొమ్మిది యొక్క తొమ్మిది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. For example three eight nine four six ఇది చూద్దాం. ఇప్పుడు three eight four three eight right. ఈ ఈ నెంబర్ని మొత్తాన్ని చూద్దాం. ఈ నెంబర్ మొత్తాన్ని చూస్తే మనకు ఇది తొమ్మిది చేత భాగించబడితే భాగించబడుతుంది అనేది ఎట్లా తెలుసుకోవాలంటే ఈ సంఖ్యలోనే అంకెల మొత్తం త్రీ ఎయిట్ లెవెన్ లెవెన్ ఒక నైన్ ట్వంటీ ట్వంటీ ఒక four twenty four twenty four six thirty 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 six thirty six ఒక నైన్ ఫార్టీ ఫైవ్. ఈ ఫార్టీ ఫైవ్ అనేది తొమ్మిది చేత భాగించబడుతుంది. ఇది ఫార్టీ ఫైవ్ అనేది తొమ్మిది ఒక గుణిజం కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా మనకు తొమ్మిది చేత భాగించబడుతుంది అని చెప్పొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే రైట్, ఈ నెంబర్ చూద్దాం. ఈ నెంబర్ అనేది తొమ్మిది చేత భాగించబడుతుంది భాగించబడదా అనేది ఒకసారి చూద్దాం. తొమ్మిది చేత భాగించబడాలి అంటే ఈ సంఖ్యలోని అంకెల మొత్తం అనేది మనకు తొమ్మిది చేత భాగించబడితే ఆ సంఖ్య మొత్తం కూడా తొమ్మిది చేత భాగించబడతాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఫోర్ ఫైవ్ నైన్ నైన్ ఒక ఎయిట్ సెవెంటీన్ సెవెంటీన్ ఒక త్రీ ట్వంటీ ట్వంటీ ఒక సెవెన్ ట్వంటీ సెవెన్. ఈ ట్వంటీ సెవెన్ అనేది మళ్ళీ రెండు కూడా కలపచ్చు. ఈ రెండు కలిపితే కూడా nine nine already nine nine కి గుణిజం అవుతుంది కాబట్టి ఈ విధంగా తొమ్మిది యొక్క భాజనీయత సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇంకా పది పది గురించి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు.
పది ఏంటంటే పది యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని చివరి నెంబరు సున్నా అయితే, సున్నా అంటే చివరి నెంబర్ అంటే ఒకట్ల స్థానంలోని నెంబరు, ఒకట్ల స్థానంలోని నెంబర్ మనకు సున్నా అయ్యి ఉంటే ఈ సంఖ్య మొత్తం కూడా ఇగో ఒకట్ల స్థానం ఇక్కడ జీరో, ఒకట్ల స్థానంలోని సున్నా ఉంటే ఆ సంఖ్య మొత్తం కూడా పది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఏం లేదు, సింపుల్. పదికి చివరి నెంబర్ అనేది ఏముండాలంటే సున్నా అయి ఉండాలి. ఒకట్ల స్థానంలోని అంటే సున్నా ఉంటే ఆ సంఖ్య మొత్తం కూడా పది చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. నెక్స్ట్ పదకొండు యొక్క భాజనీయత సూత్రం. పదకొండు యొక్క భాజనీయత సూత్రం ఏంటంటే ఒక సంఖ్యలోని సరి స్థానాలు మరియు బేసి స్థానాల మొత్తము పదకొండు గుణిజమైతే, ఒక సంఖ్యలోని సరి స్థానాలు మరియు బేసి స్థానాలను కలిపితే మనకు అది సరి స్థానాలు మరియు బేసి స్థానాలను కలిపితే ఆ సంఖ్యలోని సరి స్థానాలను బేసి స్థానాలను కలిపితే ఆ రెండింటిని మైనస్ చేస్తే, మైనస్ సరి స్థానాలను మరియు బేసి స్థానాలను కలిపి ఆ రెండింటిని మైనస్ చేస్తే వచ్చే నెంబర్ అనేది పదకొండుకి గుణిజమైన అయి ఉండాలి, లేదంటే మైనస్ చేసినప్పుడు జీరోనన్నా రావాలి. ఆ విధంగా వస్తే అది పదకొండు యొక్క పదకొండు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. రైట్ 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 చూడండి, ఇప్పుడు సరిస్థానాలంటే ఇప్పుడుగా ఒక నెంబర్ విడిచి ఒకటి, ఇది ఎయిట్ తర్వాత టూ టెన్, టెన్ తర్వాత త్రీ, ఒక నెంబర్ ఇచ్చి ఒక నెంబర్, ఒక నెంబర్ విడిచి ఒక నెంబర్ కలపాలి. కలిపితే మనకు ఎంత వస్తుందో ఎయిట్ ఒక టూ టెన్, టెన్ ఒక త్రీ థర్టీన్, థర్టీన్ ఒక ఫోర్ సెవెంటీన్ వచ్చింది, సెవెంటీన్. నెక్స్ట్ ఇవి ఇప్పుడు ఒక నెంబర్ ఇచ్చి ఒక నెంబర్ కలిపినట్లనే ఇది కూడా ఒకటి ఇచ్చి ఒకటి, ఇవి బేసి స్థానాలు, ఇవి సరి స్థానాలు. ఇగో ఈ సరి స్థానాలు ఫోర్ సిక్స్ టెన్, టెన్ ఒక ఫైవ్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఒక టూ సెవెంటీన్. సో ఈ రెండింటి యొక్క తేడా అనేది, ఈ రెండింటి యొక్క భేదం అనేది సున్నానైనా అయి ఉండాలి, లేదా పదకొండు అయినా ఇరవై రెండు కానీ ముప్పై మూడు కానీ నలభై నాలుగు కానీ యాభై ఐదు కానీ ఇట్లా పదకొండు చేత పదకొండు యొక్క గుణిజాలు అయినా రావాలి. ఇట్లా తేడా చేసినప్పుడు పదకొండు యొక్క భాజనీయత సూత్రం ఏమంటే ఒక నెంబర్ విడిచి ఒక నెంబర్ని కలిపితే ఎంతైతే వస్తుందో, మళ్ళీ పైన కూడా ఒక నెంబర్ విడిచి ఒక నెంబర్ కలిపినప్పుడు ఎంతైతే వస్తుందో ఆ రెండిటి యొక్క తేడా మనకు జీరోనైనా రావాలి, లేదా లెవెన్ కానీ ట్వంటీ టూ కానీ పదకొండు గుణిజాలు అయితే మనకు ఆ సంఖ్య మొత్తం కూడా పదకొండు చేత భాగించబడుతుందని చెప్పొచ్చు. ఈ విధంగా మనకు భాజనీయత సూత్రాలు అనేది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. భాజనీయత సూత్రాలు లేనిది మనకు ఎగ్జామ్ లో లెక్క రాదు. ఎందుకంటే అంటే ఈ విధంగా డైరెక్ట్ ఏమి అడిగేది ఏముండదు, ఆ భాజనీయత సూత్రాలను బేస్ చేసుకొని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి భాజనీయత సూత్రాలని అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ భాజనీయత సూత్రాలను సింపుల్ గా ఈ విధంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము భాజనీయత సూత్రాల్లో ఒకటి సరి సంఖ్య, ఇప్పుడు రెండు చేత భాగించబడాలంటే ఒకట్ల స్థానంలో సరి సంఖ్య ఉండాలి అని చెప్పినాం కదా. కాబట్టి సరి సంఖ్య సరి సంఖ్య అంటే సరి సంఖ్యలు అంటే సరి సంఖ్యలు అంటే ఏదైనా ఒక ఒక నెంబర్ ఇస్తే ఆ నెంబర్ సరి సంఖ్యన బేస్ సంఖ్యన అని ఎలా గుర్తించాలంటే ఆ సంఖ్య ఆ సంఖ్య రెండు చేత భాగించబడితే రెండు చేత భాగించబడితే ఆ సంఖ్యల్ని రెండు చేత భాగించబడితే ఆ సంఖ్యలను ఏమంటారు? సరి సంఖ్యలు అంటారు. రెండు చే భాగించబడితే రెండు చే భాగించినప్పుడు శేషము శేషం సున్నా వచ్చే శేషం సున్నా వచ్చే సంఖ్యలను ఏమంటారు? సరి సంఖ్యలు అంటారు. శేషం సున్నా వస్తే ఆ సంఖ్యలను ఏమంటారు? సరి సంఖ్యలు అంటారు. శేషం సున్నా వస్తే ఆ సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. బేసి సంఖ్యలు బేసి సంఖ్యలు అంటే రెండు ఏదైనా ఒక సంఖ్యను రెండు చేత భాగిస్తే ఏదైనా ఒక సంఖ్యను రెండు చేత భాగిస్తే శేషం అనేది ఒకటి వస్తే శేషం అనేది ఒకటి వస్తే శేషం ఒకటి వస్తే దాన్ని ఆ సంఖ్యలను ఏమంటారు? బేసి సంఖ్యలు అంటారు. నెక్స్ట్ ప్రధాన సంఖ్యలు, ఇవి కొద్దిగా గుర్తించుకోవాలి. ప్రధాన సంఖ్యలు అంటే ప్రధాన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు అంటే ఏదైనా ఒక నెంబర్ను తీసుకుంటే ఆ నెంబర్ అనేది దానికి అదే నెంబరు మరియు ఒకటి మాత్రమే కారణాంకాలు ఉంటే, ఇప్పుడు ఏ ఏదైనా ఒక నెంబర్ ఇప్పుడు రెండు తీసుకున్నాం, రెండు తీసుకుంటే దీనికి ఏమేం కారణాంకాలు ఉంటాయి? ఒకటి మరియు రెండు. అంటే ఒకటి మరియు దానికి అదే కారణాంకాలు ఉంటే ఆ సంఖ్యలను ఏమంటారు? ప్రధాన సంఖ్యలు అంటారు. ఏదైనా ఒక నెంబర్ని తీసుకుంటే ఆ సంఖ్యకు ఒకటి మరియు దానికి అదే సంఖ్య కారణాంకం అయి ఉంటే, కేవలం రెండే కారణాంకాలు ఉంటే, సింపుల్ గా చెప్పాలంటే ఏదైనా ఒక నెంబర్ ఒక సంఖ్యను తీసుకుంటే దానికి కేవలం రెండు కారణాంకాలు, అవేమేమి ఒకటి మరియు దానికి అదే కారణాంకాలు ఉంటే అటువంటి సంఖ్యలను ఏమంటారు? ప్రధాన సంఖ్యలు అంటారు. ఇప్పుడు ప్రధాన సంఖ్యలు ఏంటంటే టూ Three, five, seven, eleven, thirteen, seventeen, nineteen ఇట్లా వీటిని ఏమంటారు అంటే ప్రధాన సంఖ్యలు అంటారు. ఈ దీంట్లో సరి ప్రధాన సంఖ్య అని దేన్ని అంటారు అంటే సరి సంఖ్య మరియు ప్రధాన సంఖ్య అయ్యి సరి సంఖ్య అయి ఉండాలి, మరి ప్రధాన సంఖ్య అయి ఉండే నెంబర్ ఏందమ్మా అంటే రెండు. సరి ప్రధాన సంఖ్య ఏదంటే రెండు. సరి ప్రధాన సంఖ్య రెండు. ఎందుకంటే ఇది సరి సంఖ్య మరియు ప్రధాన సంఖ్య, కేవలం దీనికి రెండు కారణాంకాలే ఉన్నాయి కాబట్టి ఇది ప్రధాన సంఖ్య అయింది. మరి వంద లోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే వంద లోపు వందకి లోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఐదు. వంద లోపు ప్రధాన సంఖ్యలు ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఐదు. ప్రధాన సంఖ్యల్ని గుర్తుంచుకోవడం ఏంటంటే దానికి కారణాంకాలు కేవలం రెండే కారణాంకాలు ఉంటాయి. ఇప్పుడు గుణిజాలని చాలా మంది గుణిజాల గురించి కూడా ఒకసారి తెలుసుకుంటే, గుణిజాలు అంటే ఏదైనా ఏదైనా ఒక అంకె కాని సంఖ్య. ఆ ఇప్పుడు సపోజ్ రెండు యొక్క గుణిజాలు ఏంటి అంటే రెండు యొక్క గుణిజాలు ఏంటంటే రెండు నుంచి మొదలుకొని దాని నుంచి ముందుకి ముందు రెండు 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 నుండి రెండు నుండి దాని తర్వాత రెండవ టేబుల్లో వచ్చే నెంబర్స్ అన్ని రెండు యొక్క గుణిజాలే. రెండు నుంచి రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. రెండు నుంచి నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఇట్లా రెండో టేబుల్లో వచ్చే నెంబర్లల్లా మనకు గుణిజాలు, రెండు యొక్క గుణిజాలు అంటాం. మరి పదహారు యొక్క కారణ ఇప్పుడు కారణాంకాలు ఇప్పుడు రెండు సరే రెండు గుణిజాలు ఇది, మరి రెండు కారణాంకాలు ఇది, రెండు యొక్క గుణిజాలు అంటే ఇది. మరి రెండుకి కారణాంకాలు ఏంటివి? రెండుకి కారణాంకాలు, కారణాంకాలు అంటే వేరు, గుణిజాలు అంటే వేరు. కారణాంకాలు రెండు యొక్క కారణాంకాలు ఏంటివంటే రెండుకి రెండు అనేది ఒకటో టేబుల్లో వస్తుంది మరియు రెండో టేబుల్లో వస్తుంది. ఒకటో టేబుల్లో వస్తుంది మరియు రెండో టేబుల్లో వస్తుంది. దీనిని మాత్రమే కారణాంకాలని చెప్పొచ్చు. ఇవి రెండింటిని మనం కారణాంకాలని చెప్పొచ్చు. ఓకే, ఇవన్నీ కొద్దిగా ప్రతి ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి కాబట్టి వీటిని అన్నింటినీ ఒకసారి సింపుల్ గా గుర్తుంచుకోవాలి.